కరీంనగర్లో నూతనంగా రూపొందించిన టెక్ జినీ కంపెనీని మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబులు ప్రారంభించారు. నగరంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో చేపట్టిన కార్యక్రమానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డిలు హాజరయ్యారు. కరీంనగర్కు చెందిన కొండా శ్యామ్ ఇట్టి కంపెనీకి సీఈఓగా సేవలందిస్తున్నారు. యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పనిచేస్తుందని మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagar లాంటి నగరాల్లోనూ ఐటీని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇలాంటి కంపెనీల ద్వారా జిల్లా యువతకు ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపడతాయని చెప్పారు. జిల్లా మంత్రి శ్రీధర్ బాబు దావోస్ వెళ్లి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకువచ్చారని పొన్నం తెలిపారు. ఇట్టి విషయాన్ని విమర్శిస్తూ నీచ పరిస్థితికి ప్రతిపక్షాలు దిగజారుతున్నాయన్నారు.
చాలా సంతోషంగా ఉంది. శ్యామ్ గారు మరి ఒక యువకుడిగా మళ్ళా తిరిగి తన ఊరికి మేలు చేయాలి, ఉపాధి గురించి నేను 7 సముద్రాలు దాటి అమెరికాకు వెళ్ళి మరి ఉద్యోగం అన్వేషణలో ఎన్ని కష్టాలు పడ్డానో ఆ విధంగా ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు సులువుగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక తాపత్రయంతో ఒక తలంపు మరి శ్యామ్ గారు కరీంనగర్లో, అదేవిధంగా karimnagar IT టవర్లో ఈ సంస్థను స్థాపించి ఈ రోజు నుంచి వారి కార్యక్రమాలను మొదలు పెడతా ఉన్న తరుణంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన నేపథ్యంలో IT టవర్లో ఈ కార్యక్రమమును నిర్వహించలేకపోయినాం. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఈరోజు ఫంక్షన్ హాల్లో మరి కార్యాలయం ప్రారంభోత్సవంతో కార్యక్రమంతో పాటు 2 యాప్లు అప్లికేషన్స్ ను కూడా డెవలప్ చేసి మొదటగా karimnagar పట్టణ వాసులకి, మరి ఈరోజు మన ప్రవాస karimnagar వాసులు చాలా మంది ఇతర దేశాల్లో ఉంటున్నారు. ఈ సందర్భము వారికి పిలుపునిస్తా ఉన్నాం, రండి తిరిగి మీకు అందరికీ కూడా మీరు ఇక్కడికి వచ్చి సంస్థలను
ఈ ప్రాంతంలో IT రంగంలో చదువుకున్నటువంటి వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఉపాధి అవకాశాలకు అందుబాటులో తెచ్చే విధంగా 17 సంవత్సరాలుగా యుఎస్లో ఉంటున్నటువంటి IT రంగానికి సంబంధించిన మంత్రిగా హైదరాబాద్ రంగారెడ్డికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో karimnagar ఉమ్మడి జిల్లాకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో స్నేహితులు చిన్న పిల్లప్పటి నుంచి చూస్తే చిన్న పిల్లగాడప్పటి నుంచి చూస్తున్నటువంటి శ్యామ్ గారు ఇలా కరీంనగర్లో ఒక IT రంగంలో కొంత ఉపాధి కల్పించే అవకాశానికి ఎదిగినాడంటే నిజంగా గర్వంగా ఉంది. వారి హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. అందరికీ శుభం జరిగే విధంగా శ్యామ్ను నిండుగా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మేము పూర్తిగా అండగా ఉంటామనే మాట మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.
మన దగ్గరే సాఫ్ట్వేర్ ప్రోడక్ట్స్ కూడా బిల్డ్ చేద్దామన్న ఉద్దేశం కూడా మనకున్నది. రేపు ఫిబ్రవరి 1 రోజున టెక్ మహీంద్రా అండ్ జెన్పాక్ట్ వాళ్ళు కరీంనగర్కే వచ్చేసి ఒక 200 పొజిషన్లకి హైర్ చేసుకోవడానికి వాక్ ఇన్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఐబిఎం వాళ్ళు, ఇన్ఫోసిస్ వాళ్ళు, కాగ్నిజెంట్ వాళ్ళతో కూడా చర్చలు ప్రారంభమైనవి. వాళ్ళతోటి ఎంఓయూ చేసుకున్న తర్వాత.